అభిప్రాయం ఏంటి?
అక్టోబర్ 2వ తారీఖున మన భారతదేశానికి స్వతంత్రం తీసుకుని వచ్చినటువంటి మహాత్మా గాంధీ గారు జయంతి రోజు. ఆ గాంధీ గారి యొక్క జయంతి రోజున మన దేశానికి, మన భారతదేశానికి రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ముఖ్యంగా వైసీపీకి సంబంధించే నాయకులు, కార్యకర్తలు, అందులో ఉండేటువంటి వ్యక్తులందరూ కూడాను ఈ కూటమి ప్రభుత్వానికి బ్యాడ్ చేయాలనే ఒక ఉద్దేశంతో అంబేద్కర్ గారి విగ్రహానికి తగలపెట్టడం జరిగింది. గతంలో కూడాను వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులే కానివ్వండి, కార్యకర్తలే కానివ్వండి, వాళ్ళ వ్యూహం మొత్తం కూడాను ఏ విధంగా ఉందంటే గత అనేక రకాలుగాను అరాచకాలకు గాను, అవినీతికి గాను, దళితుల మీద కానివ్వండి, వాళ్ళకి కావాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళ విగ్రహాలకి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా అనేక రకాలుగాని చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు
అంతేకాకుండా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో రక్షణ లేకుండా కూడాను వాళ్ళ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండేటప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రజలకి అనేక రకాల శాంతి భద్రత
అంటే దళితుల మీద అంబేద్కర్ విగ్రహాల మీద దాడి చేయాల్సిన పని ఏంటి అసలు వాళ్ళకి? అలాగా
మైండే అటువంటిది. జగన్మోహన్ రెడ్డి గారు మైండ్ సెట్ అటువంటిది. ఎందుకంటే ఆయన ఎంతసేపు దళితుల మీదే కాదు, అన్ని వర్గాల మీద, ముఖ్యంగా దళితుల మీదే ఇచ్చేసుకుంటాడు. గతంలో సుధాకర్ గారి మీద తీసుకోండి, దళితుల మీద ఎన్ని విధాలుగా దాడులు చేయించారనే విషయం మనకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అందుకని చెప్పి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యంగా ఏంటంటే దళితుల మీద కక్ష కట్టే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ప్రభుత్వం.
అంటే ఇప్పుడు అంటే దళితులకి నేను పెద్దపీట వేసాను, అది ఇదని మేము ఉన్నప్పుడే పెద్దపీట వేసాను, గవర్నమెంట్ అసలు దళితులు పట్టించుకోవట్లేదు
ఏ పెద్దపీట వేయలేదని దళితుల్లో ఉండేటప్పుడే డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారిని చంపేసి డోర్ డెలివరీ చేశారు. డాక్టర్ సుధాకర్ గారిని చేసి ఇచ్చేశారు. మాస్కో అడిగినందుకు చాలా మంది కూడాను దళితుల నాయకుల మీద కానీ, దళితుల పెద్ద పెద్ద నాయకుల మీద కానివ్వండి, వాళ్ళ మీద కానీ అనేక రకాలుగాను దళితుల మీద దాడులు చేసే చరిత్ర ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో అని చెప్పి మనం చెప్పాం.
అంటే మొన్నటిదాకేమో ఒక మాట చెప్తుందండి, ఇదంతా ఈ గవర్నమెంట్ కూటమి వాళ్ళే చేశారు అది ఇది అని అన్నారు. ఇప్పుడు గోవిందయ్యని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం కరెక్టేనంటారు అసలు?
కరెక్ట్ కాదు. ఎందుకంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి మైండ్ సెట్ ఎటువంటిదంటే దళితుల మీద దాడి చేసినా ఎవరి మీద చేసినా అదే కాదు, ఈ రోజున మద్యపానంలో మా దొంగ మందు తయారు చేసే వాళ్ళ మీద కానీ వాళ్ళ మీద కానీ అనేక రకాల మీద అరెస్టులు చేసినా సరే వాళ్ళకి పార్టీల నుండి కూడాను వాళ్ళు బహిష్కృతం చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. దాన్ని బట్టి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి మైండ్ అంతా ఏంటంటే ఈ రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా అల్లకల్లాం చేయాలి, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇచ్చిన్నం చేయాలనే ఒక ఆలోచన మీద ఆయన ఉన్నాడు. కాబట్టి కేవలం దళితుల మీదే కాదు, ఏ వర్గం మీద కూడాను జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి అభిమానం కానీ ప్రేమ కానీ చూపరని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అంటే అసలు దళితులు అంటే మీ ప్రేమ నేను చూపిస్తున్న ఈ గవర్నమెంట్ దళితుల మీద లేదన్నాడు కదా.
ఏం చూపించాడు? గతంలో కూడాను అంబేద్కర్ విదేశీ విద్యని రద్దు చేశాడు. గతంలో కూడాను ఆయన ప్రభుత్వంలో ఉండేటప్పుడు అంబేద్కర్ విదేశీ విద్యని రద్దు చేశాడు. మాల సోదరులు, మాదిగ సోదరులు, రెల్లి కార్పొరేషన్ పెట్టి దళితులకు న్యాయం చేస్తానని చెప్పి కనీసం ఒక రుణం కూడాను, కనీసం ఒక అర్ధ రూపాయి కానీ ఒక రూపాయి కానీ ఎవరు కూడా లోన్లు లేకుండా చేశాడు. అలాగే చూసుకుంటే అలాగే దళితుల మీద అనేక రకాల హత్యలు కానీ, హత్యాకాండలు కానీ, నేరాలు కానీ, భారాలు కానీ, మోసాలు కానీ అనేక రకాలుగాను దళితుల మీద ఆయన చేసే చరిత్ర అనేది మనకు పుష్కలంగాను కనిపిస్తుంది. అందుకనే దళితుల్లో మొన్న జరిగినటువంటి లాస్ట్ టైం ఎలక్షన్లో కూడాను ఏ ఎస్సీ నియోజకవర్గంలో 36 నియోజకవర్గాల్లో కూడాను ఒక నియోజకవర్గంలో కూడా దళితులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు గెలవకపోవడంలో ఉండడానికి కూడా కారణం అదే.